Hi friends, welcome to my channel. ఇప్పుడు మీకు ఒక పురాతనమైన దేవాలయాన్ని చూపించబోతున్నాను. అది 11వ శతాబ్దం నాటి కాకతీయ రాజులు కట్టించినటువంటి త్రికుట త్రిలింగేశ్వర స్వామి ఆలయం. ఇప్పుడు మనం అక్కడికి వెళ్తున్నాము. Let's go. ఇప్పుడు దేవాలయం దగ్గరికి వచ్చాము. దేవాలయం ముందు ఒక కళ్యాణ మండపం ఉంది. ఇదే కళ్యాణ మండపం. ఆ తర్వాత దేవాలయం ఉంది. చూద్దాం రండి. ఇక్కడ ఒక బండరాయి కనిపిస్తుంది. దీన్ని లక్క బండ అంటారట. దీని మీద ఏదో రాసి ఉంది. ఇది మేబీ శిలాశాసనం కావచ్చు. గణపతి దేవుడు రాయించిన శిలాశాసనం ఇదే. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం 1162వ సంవత్సరంలో కాకతీయ రాజు అయినటువంటి గణపతి దేవుడు నిర్మించడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళ వారసులు Rudramadevi, ఆ తర్వాత ప్రతాపరుద్రుడు ఈ ప్రదేశాన్ని పరిపాలించడం వల్ల వాళ్ళు ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. వీళ్ళందరి కాలం తర్వాత ఇక్కడ ఒక చోళుడు, ధర్మరాయుడు అనే చోళుడు పరిపాలించడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతానికి ధర్మరావుపేట అనే పేరు పెట్టడం జరుగుతుంది. ఇది వరంగల్ రూరల్ జిల్లా ఖానాపూర్ మండలంలో ఉంటుంది. కనిపిస్తుంది త్రికుట త్రిలింగేశ్వర స్వామి ఆలయం ఇదే. చూడొచ్చు, మొత్తం బండరాళ్ళు, చాలా ఓల్డ్ అయిపోయింది, చాలా పురాతనమైనది. లోపలికి వెళ్ళి చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో. చూడొచ్చు టెంపుల్. ఇదే త్రికుట త్రిలింగేశ్వర స్వామి ఆలయం. లోపల మూడు లింగాలు ఉన్నాయి. ఆ మూడు లింగాల గురించి తెలుసుకుందాం. ఇది ఒక లింగం, దీన్ని తూర్పు లింగం అంటారు. దగ్గరగా చూడొచ్చు, ఇదే తూర్పు లింగం.
ఇప్పుడు ఉత్తరలింగం గురించి తెలుసుకుందాం, చూద్దాం లోపలికి పోయి. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, నంది. ఇదే ఉత్తరలింగం. ఇప్పుడు పడమర లింగాన్ని చూద్దాం. ఇక్కడ కూడా నందీశ్వరుడు ఉన్నాడు. ప్రతి లింగం ముందు నందీశ్వరుడు ఉన్నాడు. అన్ని లింగాలు సేమ్ ఉన్నాయి. చూడొచ్చు, ఇక్కడ నిత్యం పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ స్థానికంగా ఉన్న గ్రామస్తులు పూజలు చేస్తున్నారు. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇది పరుపు బండ అంటారు. ఇక్కడ నుండి ఈ గుడి పక్కన ఉన్న ఒక దిగుడు బావికి స్వరంగ మార్గం ఉంది. ఇక్కడ నుండి ఆ దిగుడు బావి నుండి కాకతీయ రాజుల కోట అయిన కిలా వరంగల్ కోటకు sorangam ఉంది. అది కాకతీయ రాజ్య తూర్పు కిలా కోరణం అంటారు దాన్ని. ఇక్కడ నుండి ఉంటుంది. ఇక్కడ ఈ సామ్రాజ్యాన్ని పరిపాలించిన ధర్మరాయుడు ఈ గుడిలో ఇక్కడ నుండి ఆ దిగుడు బావికి వెళ్ళి అక్కడ స్నానం చేసి మళ్ళీ అదే స్వరంగ మార్గం నుండి ఇక్కడ నుండి పైకి వచ్చి ఇక్కడ పూజ చేయడం జరుగుతుంది. అక్కడ కనిపిస్తుంది మహంకాళి ఆలయం అట. ఈ శివాలయం పక్కనే అదొకటి ఉంది, దాన్ని చూద్దాం ఇప్పుడు. అది కూడా పురాతనమైనది. ఇది కట్టించినప్పుడే అది కూడా కట్టించారు. చలో, ఇదే మహంకాళి ఆలయం. ఆ త్రికుట త్రిలింగేశ్వర స్వామి ఆలయంకి కొంచెం దూరంలో ఉంటుంది ఇది. ఇది కూడా చాలా పురాతనమైనది, మొత్తం ఓల్డ్ అయిపోయింది. ఈ ప్రాంతాన్ని పరిపాలించే ధర్మరాయుడు అధిక రుసుములు వసూలు చేస్తున్నాడని పక్క రాజ్యాల్లో దొంగతనాలు చేసి చోరీలు చేసి తీసుకొచ్చి ఆ గుడిలో పెట్టడం వల్ల ఇక్కడ ఇంకొక రాజు ఉంటాడు ఆది గురువు అని. ఆ గురువుకు కోపం వచ్చి అతని మీద యుద్ధం ప్రకటించి అతన్ని చంపడం జరుగుతుంది. తల నరికి చంపుతాడు. అది ఇప్పటికీ ఇక్కడ మరకలు, ఆ రక్తం మరకలు ఇంకా ఉన్నాయి. అవి ఇప్పుడు చూద్దాం మనం. ఇది ఇది ఎన్ని రోజులు, చాలా సంవత్సరాలు అవుతుంది, కొన్ని వందల సంవత్సరాలు. ఇది రక్తమాట, రక్త మరకలు
ఇక్కడ.
చూడండి. ఇది కూడా మొత్తం రక్తమే. అక్కడ నుండి గుంజుకుంటా వచ్చిండు, చంపి బాడీని ఆ తలని నరికిన తలని గుంజుకుంటూ రావడం వల్ల ఇదంతా రక్త మరకలు పడిపోయాయి. అంతా రక్తమే. ఇగో ఇక్కడ కూడా ఉంది, ఇదంతా రక్తం.
అటు దూకి నువ్వు అక్కడ
దారా తీరా, ఇదంతా తీరా.
ఏం
ఇక్కడ కూడా ఉన్నాయి. గుడి పేరేంటిరా? గుడి పేరేంటి? పాము పూసం ఉంది ఇక్కడ చూపి. అది కూడా రక్తమే అంతా. పాము పూసం ఒప్పింది. పాము పూసం అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది, గుడిని చూపి. ధర్మరాయుడు గుడి అంటారు ఇది, అదేనా ధర్మరాయుడు గుడి? మొత్తం కూలిపోయింది. ఇప్పుడు నాతో ఈ ఆలయ పూజారి ఉన్నాడు. ఇక్కడ దీని కథ మొత్తం ఏందో చెప్తాడు, హిస్టరీ మొత్తం అతని మాటల్లో ఇందాం.
గ్రామము ధర్మరావుపేట బాలుతండలో క్రీస్తు పూర్వము 1160 సంవత్సరములో కాకతీయులు కట్టినటువంటి యొక్క దేవాలయము. ఈ దేవాలయము శ్రీ త్రికూట త్రిలింగేశ్వర స్వామి దేవాలయము. ఈ త్రికూటాలు అనగా తూర్పున ఒక లింగము, ఉత్తరమున ఒక లింగము, పడమర భాగమున ఒక లింగము. ఈ మూడు లింగాలు ఈ దేవాలయానికి దక్షిణ ముఖద్వారము, ముఖద్వారంతో పాటు కళ్యాణ మండపం, నాలుగు దిక్కులల్లో బురుజులు. ఈ యొక్క దేవాలయ పశ్చిమ భాగంలో దిగుడు బావి. ఆ దిగుడు బావి నుండి ఆ యొక్క కాకతీయులు అయినటువంటి యొక్క కాకతీయ కిలాతోరణమైనటువంటి వరంగలు తూర్పుకోటకి రహదారి. ఈ యొక్క దేవాలయానికి పురాతనమైనటువంటి యొక్క శిలా శాసనము. ఈ యొక్క దేవాలయ ఆగ్నేయ భాగమున శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయము. ఈ యొక్క దేవాలయానికి ఈశాన్య భాగములో అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మలగన్న మూల కుటుంబమైనటువంటి యొక్క ఆది పరాశక్తి మహంకాళి యొక్క అమ్మవారి యొక్క దేవాలయము. అట్టి ఆలయాన్ని గత 2017వ సంవత్సరములో ఎండోమెంట్లో హిందూ మత దేవాదాయ ధర్మాదాయ శాఖలో పొందుపరచడం జరిగినది. అదేవిధంగా పురావస్తు శాఖలో 1965లోనే లిఖించబడి ఉన్నటువంటి యొక్క శాసనము, ఈ యొక్క శిలాశాసనం ఉన్నటువంటి యొక్క ధరణి రవీంద్ర భారతిలో, హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈ యొక్క చరిత్రను కూడా పుస్తకాన్ని విడుదల చేసినటువంటి యొక్క రోజులు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతము ఈ యొక్క దేవాలయము శిథిల వ్యవస్థలో అంటే కూలిపోయేటువంటి యొక్క పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వము తక్షణమే స్పందించి మా యొక్క దేవాలయాన్ని తత్వరగా పునరుద్ధరణ చేయగలని కోరుకుంటూ ఆలయ పూజారి Devarakonda Anvesh Sastry.
స్పందించి Thank you for watching my video. నాకు సహకరించిన గ్రామ సర్పంచ్ గారికి మరియు పూజారి గారికి, గ్రామస్తులకు, ఈ పిల్లలు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. అందరికీ ధన్యవాదాలు. Bye bye.
Bye.